Telugu movie dubbing artist association and Telugu television digital dubbing artist union అండి. టెలివిజన్ అండ్ Cinema కార్యవర్గం అందరి తరపున శ్రీ ChinnaSrisailam Yadav గారికి అండ్ మన నూతన ఎమ్మెల్యే శ్రీ NaveenYadav గారికి శుభాకాంక్షలు తెలియచేయడానికి, అలాగే జన్మదిన శుభాకాంక్షలు, అలాగే మనకి గౌరవప్రదమైన ఎంతో గొప్ప ఘన విజయాన్ని సాధించిన నవీన్ గారిని మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తూ విష్ చేయడం కోసమని మా రెండు యూనియన్ల తరఫున మేము రావడం జరిగింది. యాక్చువల్గా మనం సార్కి Kgf Cinema అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే అందులో ఒక గొప్ప Cinema నాయకత్వ లక్షణాలు ఉన్న ఒక లీడర్ని చూసి సార్కి చాలా ఇష్టం. ఎందుకంటే ఎదిగిన వాడు ఒక్కడు ముందుంటే ఎదగాల్సిన ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉంటారని సార్ ఎప్పుడు నమ్ముతారు. తన దగ్గరకు వచ్చే వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అనేది ఎప్పుడూ చూడరు. ఎవరైనా సరే సాదరంగా ఆదరంగా దగ్గరికి పిలుచుకుని మరి మీకు మేమున్నామని అండగా నిలబడే వ్యక్తి ఎవరయ్యా అంటే ChinnaSrisailam Yadav. సాక్షాత్తు చిన్నపిల్లల మనస్తత్వం అవడానికి చాలా పెద్ద వ్యక్తి అయినా కానీ మనందరిలోనూ మనలోనూ ఉన్నవారు చాలా పసిపిల్లల మనస్తత్వం ఉన్న వ్యక్తి అనమాట. ఎంత టోళ్ళకైనా ఎలాంటి అవసరానికైనా మేమున్నామని, ఇదంతా మనదే అనిపించుకునేంత స్వేచ్ఛని స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరిలోనూ కల్పించిన వ్యక్తి, చాలా నిజమైన ఘనమైన నాయకుడు ఎవరయ్యా అంటే శ్రీ ChinnaSrisailam Yadav గారు. ఆయనకున్న నాయకత్వ లక్షణాలే ఈ రోజు NaveenYadav సార్కి వచ్చాయి. ఆ నాయకత్వ లక్షణాలు ఈ రోజు మనందరినీ నాయకులుగా నిలబెట్టిన రోజు ఇది. ఎందుకంటే వాళ్ళు గెలిస్తే మనం గెలిచినట్టే. మనందరిలో ఒకరు, ఏ నాయకులు ఇలా ఉండరు ప్రజలతో ఇంత సమిష్టిగా మనలో ఒకరిగా మాత్రం ఉండడం అనేది జరగదు. ఆయనకి ఎంతో ఇష్టమైన Kgf Cinema డైలాగ్ ఒకటి మాట చెప్తాను నేను, చాలా ఇష్టం ఆయనకి. నీ వెన్నంటి వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే ఒక యుద్ధాన్నే గెలవచ్చు. అదే నువ్వు ముందున్నావని నీ వెనకున్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే ప్రపంచాన్నే గెలిచినట్టు. ఆయన ఎప్పుడు అదే నమ్మారు, ఈ రోజు గెలిచి చూపించారు. జై హో, జై ChinnaSrisailam Yadav గారు, జై నవీన్ అన్న.
కొడుకు తల్లి చెప్తుంది,
కొడుకుకు తల్లి చెప్తుంది కదా ఆ సినిమాలో, Kgf సినిమాలో, నువ్వు ఎలా బ్రతుకుతావో నాకు తెలియదు. ఈ లోకంలో అందరూ అనుకుంటారు డబ్బులుంటే బాగా బ్రతకొచ్చు అని, కానీ అదే డబ్బు లేకపోతే కనీసం చావు కూడా సరిగ్గా రాదు. సో కాబట్టి ఏంటంటే నువ్వు ఎలా బ్రతుకుతావో నాకు తెలియదు, కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం గొప్ప శ్రీమంతుడివై చచ్చిపోవాలి అంటుంది. ChinnaSrisailam Yadav గారి పిల్లలకి ఏం నేర్పించారంటే నువ్వు ఎలా బ్రతుకుతావో నాకు తెలియదు, ప్రజలందరి సంక్షేమం చూసి గొప్ప నాయకుడుగా బ్రతకాలి. ఆయన కొడుక్కి చెప్పింది అది. ఎందుకంటే నేను 13 ఏళ్ల నుంచి ఇంతో చూస్తున్నా, వీళ్ళ ఇంటి ముందే నా ఇల్లు, నాకు వీళ్ళు సరిగ్గా తెలియదు కూడా, కానీ సమస్య చిన్నదా పెద్దదా అని ఆయన ఏనాడు చూడు. మన దగ్గరకు వచ్చిన వ్యక్తి చిన్నవాడా పెద్దవాడా అని చూడు. అందరినీ పిలిచి మరి భుజం మీద చేతులేసి మాట్లాడతారు, అందరినీ పిలిచి అందరినీ మీరు తిన్నారా అలా అడిగి 13 ఏళ్ల నాటి నుంచి ఒక ఆడపిల్లగా నేను వీళ్ళ ఇంటి ముందు తిరుగుతూ ఇంత ఎదిగి డబ్బింగ్ ఆర్టిస్ట్ గా అయినప్పటికీ సార్కి నేను ఏదైనా చెయ్యాలి సేవ, సార్ నిమిత్తం ఏదైనా పని చేయాలంటే ఇంత ఆనందంగా ముందుకు వచ్చామంటే ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన ఇచ్చిన మాకు ఆ పటిమ, అలాంటి గొప్ప నాయకత్వ పటిమ అంత గొప్పదైంది. ఆయన కాంక్ష చాలా బలమైంది, ఆయన కోరిక చాలా నిజమైంది, ఆ సంకల్పం గొప్పది కాబట్టి భగవంతుడు ఈ రోజు నెరవేర్చాడు.
మూడు సార్లుగా సార్ అన్ని రకాలుగా పోటీ చేసి ఆ కుటుంబం ఎంత కృంగిపోయిందో నాకు తెలుసు దగ్గరగా. కానీ ఎక్కడ వాళ్ళు పట్టుదల విడలేదు. ఎందుకంటే ప్రజాభిమానం, చాలా ధనం సంపాదించుకున్నారు వాళ్ళు. ప్రజాభిమానం అనే ధనం, ఆ అభిమానమే ఈ రోజు వాళ్ళకి బలమై శక్తి అయి నవీన్ అన్నని ఈ రోజు మన ముందు నాయకుడిగా నిలబెట్టింది. మన నాయకుడు, ఆయన గెలిస్తే మనం గెలిచినట్టే. ఈ రోజు పాపం ఈ క్షణం వరకు ఈయన అన్నం తినకుండా కూర్చోకుండా ఇలా నిలబడిపోయారంటే మనందరి అభిమాన ధనం వాళ్ళకి ఇది ఉంటే చాలు. పాపం 100 మంది తిన్నారా లేదా అని అడగడమే వాళ్ళకి తెలుసు, అంతే. ఇలాంటి మనిషికి మనం ఏదైనా చేసాము అంటే వాళ్ళ మందిలో మనం ఒకరిగా ఉన్నామంటే అది మన భాగ్యం అని చెప్పుకోవాలి. ఇంత పెద్ద నాయకుడు,
మీ డబ్బింగ్ ఆర్టిస్ట్ యూనియన్ తరఫున చాలా మీరు వీడియోస్, మంచి మంచి వీడియోస్ చేసిర్రు. బాగా నచ్చిన వీడియో చదివే ధైర్యం అని ఆ పాట మీరు చేసిర్రు.
నేను చాలా ఇష్టం చదివే జ్ఞానం, చదివే ధైర్యం అని చదువుకున్న వాళ్ళని ఎప్పుడు చాలా ఎంకరేజ్ చేస్తారు సార్.
చాలా వీడియోస్ చేసిర్రు అని ఆ పాట చేసిర్రు. మీ అందరికీ మీ డబ్బింగ్ ఆర్టిస్టులు ఎప్పటికీ మేము మీకు రుణపడి ఉంటాం. మీకు విన్నారా
అయ్యో అంత మాట అనకండి సార్, మీకు ఏదైనా చేయడం మాకు సంతోషం. అది చేయగలిగిన నాయకుడికి, చేయగలిగిన వాళ్ళకి మనం ఏదైనా చేసామంటే అది మనకి సంతోషం.
మీ? ఎందుకంటే దామోదర్ రెడ్డి కూడా ఎప్పుడు మా డబ్బింగ్ ఆర్టిస్ట్ వాళ్ళకి ఇల్లు కావాలి, జాగాలు కావాలనేవాడు.
ఎస్
మాజీ ప్రెసిడెంట్, మాజీ తాజా మాజీ ప్రెసిడెంట్ ఇప్పుడు సొసైటీకి కూడా మంచి.
మాజీ ప్రెసిడెంట్.
మీరందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం.
అవును సార్, అవును సార్, అవును సార్.
మీ డబ్బింగ్ వాళ్ళందరినీ కూడా రెండు
మా రెండు టెలివిజన్ Cinema రంగం ఎప్పుడు కూడా నవీన్ సార్కి, శ్రీశైలం సార్కి ఎప్పుడు వెన్నుదన్నుగా నిలబడి మా వంతు సహాయ సహకారాలు, మేము చేసే సేవా సహకారాలు ఎప్పుడు ఉంటాయని మన హృదయపూర్వకంగా తెలియచేసుకుంటూ ఈరోజు ఈ సంతోషాన్ని సార్కి ఇలా తెలియజేసుకుంటున్నాం. Thank you so much sir, హార్దిక శుభాకాంక్షలు.
మాకు టైం ఇచ్చినందుకు.
ఎలక్షన్కు బాగా కష్టపడి చదివే ధైర్యం, చదివే అని ఒక చదివే జ్ఞానం అని ఒక పాట చేసిరు.
జ్ఞానం అని చెప్పి
అది మొత్తం పిల్లలకు భవిష్యత్తు గురించి పాడిన పాట బాగా హిట్ అవుతుంది. మీ డబ్బింగ్ వాళ్ళు అన్ని భాషలలో చేయాలి దాన్ని. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్ అన్ని భాషలలో ఆ పాట చేయాలని మీ అందరితో. మన తెలంగాణ డబ్బింగ్ ఆర్టిస్టులు అంటే ప్రపంచానికి తెలవాలి.
అవును sir.
Okay, thank you. దాని ఆ సాధ్యం మన తెలంగాణ ఇప్పుడు Kgf కానీ ఇవంతా ప్రపంచంలో హిందీకి కూడా మన ఆర్టిస్టులను పిలుస్తారు.
పాన్ ఇండియా మూవీస్ లాగా మన ఈ పరిపాలన కూడా నవీన్ అన్న పరిపాలన, శ్రీశైలం సార్ మంచి మాటలు పాన్ ఇండియా మాటలు అయిపోతాయి.